సంస్థ ద్వారా నిర్వహించ తలపెట్టినటువంటి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి లేబర్ కార్మికుల యొక్క ఫెడరేషన్ ద్వారా నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ద్వారా నిర్వహించినటువంటి శిక్షణ కార్యక్రమం ద్వారా ఆ శిక్షణను పూర్తి చేసుకొని ఈరోజు కుట్టు మిషన్లు అందుకుంటున్నటువంటి మహిళా సోదరులందరూ కూడా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, నా పక్షాన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్రంలో మహిళల సాధికారత చేయాలనే ఆలోచన కొద్దీ ఉన్నటువంటి ప్రభుత్వం మహిళా మనులందరూ కూడా వారి సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఆలోచనతోటి మహిళల యొక్క పెద్దపీట వేస్తూ, అందులో భాగంగానే గత మూడు నెలల క్రితం gambhiraopet మండల కేంద్రంలోని పాఠశాలలో, ఇక్కడ గాంధీ చౌక్ వద్ద ఉన్న ప్రాథమిక పాఠశాలలో మేడం గారి ఆధ్వర్యంలో మన ఎవరైతే కార్మికుల యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే పిల్లలు కానీ వాళ్ళ కోడలు కానీ వాళ్ళందరూ కూడా శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్ బట్టలు కుట్టేటువంటి శిక్షణనిచ్చి తదనంతరం వాళ్ళకి సర్టిఫికేట్తో పాటు ఉచితంగా ఇటువంటి మిషన్లు ఇవ్వడం నిజంగా నాక్ సంస్థ గారికి, అదే సంస్థకు, అదేవిధంగా ఈ శిక్షణ ఇచ్చినటువంటి మా సోదరి మనకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకి కూడా మంచి అవకాశం కల్పించే విధంగా వాళ్ళు వ్యాపార పరంగా వాళ్ళు వృత్తిపరంగా ముందుకెళ్లే విధంగా ఇటువంటి అవకాశాలు కల్పించడం నిజంగా గర్వ అభినందనీయం. మరి ఇంత చక్కనటి కార్యక్రమానికి అన్ని తానే ఉండి ఈ మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాల నుంచి వచ్చేటువంటి మహిళా సోదరులందరూ కూడా తన వంతుగా సహాయం అందించి మూడు నెలల శిక్షణ కార్యక్రమంలో సమయంలో తోడుగా ఉండి ఆ తర్వాత వాళ్ళందరికీ సర్టిఫికేట్లు వచ్చే విధంగా, తర్వాత మిషన్లు వచ్చే విధంగా సహాయ సహకారాలు అందించినటువంటి మా సోదర సమానులు మాజీ సర్పంచ్ అక్కపల్లి భార్య గారికి నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక సంస్థను నడిపించాలి, అదేవిధంగా కొంతమందికి మనం చేదోడు వాదోడు ఒకటి వాళ్ళకి సహాయకులుగా నిలబడాలంటే తరుణం, అదేవిధంగా ఆయన సంకల్పం యొక్క ఉద్దేశాన్ని నేను ఖచ్చితంగా అభినందిస్తాను. రానున్న రోజుల్లో కూడా మా బాలయ్య గారి మరిన్ని సేవలతోటి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఇంత చక్కటి కార్యక్రమం మమ్మల్ని భాగస్వామి చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ రోజు సర్టిఫికేట్ తో పాటు కుట్టు మిషన్ అందుకుంటున్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.